ఏం దొడ్డప్ప ఇట్లా వస్తువే?
వస్తున్నప్పా ఇట్లే నీతోకే.
చెప్పు, ఏం చేయాలి చెప్పు. యాయమ్మని ఎంట పడాలా, యాయప్పని ఎంట పడాలా, ఎవరిని నాశనం చేయాలా, ఎవరిని పైకి తేయాలి చెప్పు. చెప్పు, ఏడ పెట్టాలా, ఎవరికి పెట్టాలా?
ఏం లేదప్పా, నా పెండ్లం చచ్చిపోయి చాలా దినాలు అయిపోయింది కదా, నా లవర్ మొగుడు కూడా చచ్చిపోయినాడు. దానికే మేమిద్దరిగిన కలిసికేదేమన్నా అట్లా ఏమన్నా ఉంటే చెప్పు రొంత.
ఏంది ముసలాడా, ఇట్లాంది ఎప్పుడు నేను కని విని ఎరగలేదబ్బా. యాదో ఇది కొత్త రకం తెచ్చినావు. అయినా ఈ వయసులో కూడా నీకు చింతకు పచ్చడి నూరుకుంటావా?
కాదప్పా, చింతమాను పులుసు ఏడన్నా సస్తదే? చింత సస్తే పులుసు సాయదు. దాంట్లో యాదో పాత లవరు ఆమె ఉంది, నాకెట్లా లేదు. ఎట్లా రెండునాళ్ళు.
సరేలే, నాకు అర్థమైంది. చింత చచ్చినా పులుపు సాయదంటావు, దాన్ని పులుసు పులుసు అంటున్నావు.
అట్లా.
అదేలే, నువ్వు ముసలోడైనా నీ ప్రేమ ముసలిది కాదని నాకు అర్థమైంది. ఇప్పుడు ఏం ఆయమ్మని మరి ఇప్పటికి కూడా ఇంకా లవ్ చేస్తానావా ఆయమ్మని?
లవ్ చేసేది కాదు, యాటిపోతుందా ప్రేమ? తొలి నుంచి ఉండిన ప్రేమ ఎప్పటికైనా మకం చూస్తే కూడా అప్పుడే.
నాకు అర్థమైందిలే. మీ ప్రేమ ఎన్నెన్నో జన్మల బంధం నీది, ఆ తొరుపొల్లాయమ్మది. ఇప్పటికీ ఒక వేసినానంటే ఆకు టింగు టింగుమని నీ ఎంట తిరుగుతాది. ఒక 2000 అవుతుంది, ఓకేనా?
అయ్యే, నీ అంతేనా? నేనేమో ఏమో 10-20 వేలు అడుగుతాడు అనుకుంటే, కాదు, 2000 అంటే 4000 ఇస్తాను రా. అగా తొర్లేమో ఒకటి మా ఇంటి తిరిగి నేనా? నీకు ఇదిగా 2000గా అడుగుతావు కదా, 4000 కావాలంటే ఇస్తాను. పింఛన్ డబ్బులు ఎట్లా వస్తాయి? రేపు 1వ తారీఖు పింఛని.
అవునవునవును. సరే, సరే. ఇప్పుడు మరి ఆయమ్మని పిలుచుకొని రాకూడదా? నిమ్మకాయ తిప్పుతా అంటే?
మళ్ళీ నువ్వు చెప్పింటే పిలుచుకొని వస్తుంటే.
సరేలే, ముసలాయమ్మ కదా, ఎక్కువ పవర్ వద్దు, లైట్ పవర్ తోనే ఒక నిమ్మకాయ మంత్రిచ్చిస్తాను. ఆయమ్మ నీ ఎంట ఇంకా చెంగు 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 చెంగుమని బాలకుమారి తిరిగినట్టు తిరుగుతాది. నీ ఎంట నాగేశ్వరరావు చుట్టూ తిరుగుతాది చూడు.
అంత వద్దప్ప, మళ్ళా గేర్లో అయ్యి ముసలిదేమి ఇట్లా ఎగురుతుందని మళ్ళా.
సరే, సరే, ఉండు. బడాయికి బచ్చా, కుసకాలకి సచ్చా, తొర్రిపల్లాయమ్మ అర్ల మర్లు ఇయ్యప్ప పైన కమ్ము, ఇయ్యప్ప అర్ల మర్లు తొర్లపల్లాయమ్మ కళ్ళము, నిమ్మకాయ నీరు తాపిచ్చి నడి రాత్రి పైన నెత్తి మీద రెండేట్లు కొట్ట అయితాది, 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 అయితాది. ఆయమ్మ కనిపించింది తొర్రిపల్లాయమ్మ. ముసలాయమ్మ ఆత్మ అర్లు మర్లు, అర్లు మర్లు, మర్లు అర్లు, అర్లు మర్లు, మర్లు అర్లు. పట, ఇది గిన ఎవడైనా సరబత్ బండోడు వస్తాడు కదా, వానికి ఈ నిమ్మకాయ దాంట్లో వేపించి ఆమెకి సరబత్ ఒక్కటి తాపి చాలంతే. ఇంకా ఆమె నీ ఎంట గొర్రె పిల్ల వచ్చినట్టే వస్తుంటది.
బా, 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 బా.
తర్వాత ఇంకో విషయం చెప్తా. ఎవరైనా ఇట్లా సమస్య ఉన్న వాళ్ళు ఉంటే నాతో పంపి, మందు పెట్టేస్తా.
అంతేనా?
అపో. అపో.
చూడు, పని అయిందంటేనే అగా నీ డబ్బులు పూలో పెట్టి తెచ్చిస్తాను. ఆయమ్మ ఒకటే, తొర్రపండు ఆయమ్మ ఒకటే.
వస్తాది పో.
వస్తా.
అపో.
వేస్తున్నా మరి.
ఏందో ఏమో ఏం కథ, ఈ చేనులో గడ్డి తీపిద్దామంటే ఎవరెవరు రారు. ఈ అక్క ఇది సెద్ది తెస్తానని ఇంకా రాలేదు ఈ అక్క ఇది. ఏందో ఏం కథ నా కథ.
కాదే, పొద్దునన్నా కూలోళ్ళు తోలుకొచ్చి పని చేపిస్తానంటే ఉట్లు కూర్చున్నావు కదా నువ్వు. కూలోళ్ళు ఇది?
వత్తువా? కాదా? నువ్వు తినేక తెమ్మంటే నువ్వు అన్ని నాకు తిత్తులు చెప్పుకుంటున్నావు.
మరి నువ్వు పొద్దున్న చేనులోకి వచ్చి కాపురం బాగా చేసినప్పుడు నీ క్యారియర్ తీసుకొని వస్తారు మరి. కూలోళ్ళు ఇది ఆడున్నారు మరి, తోలుకొస్తాను పని చేపిస్తానంటివి కదా.
ఏయ్, కూలోళ్ళతో నేను ఎక్కడికి? కారు ఇది.
నువ్వు కూలోళ్ళకి నీ డబ్బులు ఇవ్వను, ఆ డబ్బులు నీ క్యారియర్ తెచ్చిస్తాం. అయినా నువ్వు తాగని ఎవడు చెప్పాడు నీకు పని చేపిస్తానని? తాగితే ఇట్లా కాపురం ఎవరు చేస్తారు నువ్వు తాగే పనుకుంటే?
వాడు ఎవడో? వాడు కలిసిందా వాడు?
ఏదో మా బావని పెళ్లి చేసుకుంటే కదా నిన్ని. లోపరోడా అసలు కాపురం సేవ పొద్దున తాగి తాగి వస్తే ఎవడు కాపురం చేస్తాడు రా నీతోనా? పొద్దు మూకులు తాగితే చేసుకొని తినేది ఎట్లా, సంసారం ఎట్లా? మంచి చెడ్డ పేకలేదా నీకు?
అసలు ఆ మనిషిని నువ్వు పెట్టుకొని నిన్ను మాట్లాడతావా నువ్వు?
అరే నువ్వు తాగొచ్చినావు కాబట్టి నీకు నీళ్ళు పోగొట్టుకున్నావు. నువ్వు తాగినావు కాబట్టి నీకేం నీతో నీకు ఇల్లు అవసరం లేదురా నాకు. పారా, అసలు అవసరమే లేదు, మా ఇంటికి వెళ్ళిపోతాను, పారా.
నన్ను ఇన్నిన్ని మాటలు అంటుండావు నువ్వు, నీకే ఎవడో ఉన్నాడే.
అరే ఏం కూతుకుతున్నారు నువ్వు రే?
ఏయ్!
అరే.
నీతో ఎవడో ఉన్నాడు, దానికే వాడు ఉన్నాడని నువ్వు రెచ్చిపోతున్నావు నా మీద. ఈ యొక్క వాడిని నిన్ను కలిపి కొడతాను. నీ యొక్క సిక్కలు మీద.
అరే నన్ను అనుమానిస్తావురా? అరే, అరే బాడుకో, నన్ను ప్రేమించి చేసుకుంటావు కదరా, అయినా నన్ను అనుమానిస్తున్నావు. పొద్దుగూకులు తాగు తాగు అయినా నేను కాపురం చేసుకొని తింటాను కదరా. ఎవడు కాపురం చేస్తారా నేను నీ సెన్ చోట్లకి పో.
ఏ, నీకు ఉండారని నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు. హా, నీ కథ వాడి కథ ఇద్దరు కథ చూస్తా. పా, పా, నువ్వు, పా.
కాదురా, ఏం నగ్గు తిట్టుకుంటా పోతాంది నీ పెళ్ళాము?
ఏం లే పెద్దయ్య, గడ్డి పీకమని దుడ్లు ఇచ్చిందా? నేను నిండా పోసుకొచ్చుకున్నాను. మరి ఏం చేస్తా పెద్దయ్య, ఊరినే గడ్డి పీకినట్లా ఉదికినాను.
అయ్యయ్యో, వాడు చెప్పుకుంటూ పోతా ఉంటే వాడు దినాము తాగి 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 వాడిని సంపల్లా ఉండకూడదు. ఏం ఒక మాట కాదప్పా, చెప్పుకుంటే గేర్లో తిరుగుతా ఉంటే నాకు దానికి నీతోకి వస్తే ఇప్పుడు.
పెద్దయ్య, అది నన్ను ఏమో చేసేటట్లుంది పెద్దయ్య, దాన్ని ఏమోటి చేద్దాం పెద్దయ్య.
కాదు, నాకు తెలిసిన స్వామి ఒకడు ఉండాడు, ఆటికిన పోదామా?
పెద్దయ్య, ఫస్ట్ పోదాం బా పెద్దయ్య.
పోయినావంటే ఇక ఆ స్వామి ఒక నిమ్మకాయతో ఇట్లంటే అయిపోయా నీకే. నీ పెండ్లం ఎట్లు చెప్తే అట్లు వింటదిరా.
పెద్దయ్య, పోదాం.
ఇక నీ ఎంటే, నీ ఎంటే, నీ ఎంటే తిరుగుతా ఉంటది. మళ్ళా చూడు.
పోదాం బా పెద్దయ్య.
పోయేస్తామా? మళ్ళా రా, పో.
ఏం పెద్దప్ప, ఎవడు ఈడు?
అగో స్వామి, ఆ పరిష్కారం చెయ్యి.
ఒలే ప్రదీప, నువ్వా?
అవును స్వామి.
లే, తగ్గుపర్తిగా. ఏమిరా, ఏమైంది అది?
ఏమీ లేదు స్వామి. నా పెండ్లాము భారీ కొడుతుంది స్వామి నన్ను.
పెళ్ళాము కొడుతాంది?
అవును స్వామి.
ఎందుకురా?
ఏమో స్వామి, ఏం కథో. తుమ్మునా కొడతాది, లేచినా కొడతాది.
తుమ్మినా? లేచినా?
దొడ్డుకు పోయినా కొడతాది.
ఒరే వాని ఆలినాక దొడ్లెంబడి కూడా కొడుతుందా పిల్ల?
పారిచి పారిచి కొడతాది స్వామి.
లే, వీళ్ళంతా మన పాత సినిమాలో ఆ పాత ఆర్టిస్టులు ఉంటారు చూడు, గయ్యాలివి. ఆ గయ్యాలి జాతి కంపెనీ దిగిన ఉంటదిలే ఇది, నీ పెళ్ళాము.
ఏమో గాని, గేరెంబడంతా అదే చెప్పుకుంటూ తిరుగుతుందప్ప. వాడిని ఏమో గతి చేయాలో,
సరే, సరే గానీ లే, మరి ఇప్పుడు ఏం చేయమంటావురా చెప్పు.
స్వామి, ఏమి లేదు స్వామి. ఉరికినే అదట్టే. నువ్వు చేస్తే నా ఇంట మామ, మామ అనకంట రావాలి స్వామి.
అంటే ఆ పిల్ల నీ చుట్టూ మన ఇంటికాడ ఆ కురాకు వాసన వస్తే ఆ కుక్కలు పిల్లులు ఎట్లొస్తాయి?
అవును స్వామి.
అట్లా పిల్ల నీ ఇంటి తిరుగుతా.
అవును స్వామి, అట్లా.
10,000 అయితే లే.
స్వామి, 10,000ఏనా?
ఎందుకంటే అది గయ్యాలి జాతి కంపెనీ ఆడోళ్ళే అవే అంతే అవి.
ఇత్తలే స్వామి. ఇత్తలే స్వామి.
పోయి నీ పెళ్ళాన్ని ఏదో ఒకటి పట్టుకొని రా. ఒక్క నిమ్మకాయ మంత్రించి ఇట్లా తిప్పినాను అనుకో, నీ ఎంటలే నువ్వు కాలుతో కాలుతో కొట్టినా కూడా పోదురా.
అట్లా చేయాలి స్వామి.
అట్లా తిరుగుతాది.
అట్లా స్వామి చేయాలి స్వామి.
పో, నీ పెళ్ళాన్ని తోలుకొని తోలుకొని దానికి మామూలు ఆకులు కాదు, నాలుగు ఆకులు ఎక్కువ వేసి కొడతా పో.
తోలుకొత్తా స్వామి. సరే స్వామి.
పోలే.
నా ఇంటే తిరగాలి చూడు స్వామి.
తిరుగుతాది పోలే.
పోతా స్వామి.
మొన్ననగా తీసుకొని పోతే ఏమే అది ఎట్లా మంత్రిచ్చినా?
ఏమో తినాము కట్టుకొని ఇంటికే వచ్చి నేను తినేంత వరకు పక్కకి జరగదు, తినే ఇంటికి పోతావప్ప. బాబా బాబా, నీలో కూడా చాలా ఉందప్ప.
మరి ఏమనుకో, ఇప్పుడు ఆడోళ్ళు ఎట్లున్నారు తెలుసా? కట్టుకున్నోనికి కాటికి కూడా పెట్టుకొని కనిపిరు కానీ బయటోనికైతే మాత్రము సుందరాంగులు రాగులు రెడీ కనిపిస్తారు. అట్లా తయారైనప్పుడు ఆడవాళ్ళందరూ మనం ఏం చేయలేం ఇంక వాళ్ళని. నువ్వు ఇంకా దచ్చనం ఎట్లే ఒక్కడికి వేసినానంటే ఆయన అదే క్యారేజ్ తీసుకుని అట్టే పారిపోతుంది ఏరే వంత మరే.
ఆ పని మాత్రం చేయొద్దు.
ఎప్పుడు పెడతావు?
అయ్యా, నీ సాయంత్రం ఫోన్ పే చేస్తాను నీకు.
సరేలే.
నా ఫోన్ పే గా. చూడు, కరెక్ట్ ఆ టైం ఫోన్ పే వచ్చేస్తుంది నీకు.
సరే, ఓకే.
మళ్ళీ పోయేస్తున్నా నేను.
ఏం పో.
కాదు, స్వామి ఉన్నాడాడ.
యా స్వామి?
ఆడో స్వామి ఉన్నాడు, తక్కువకున్నట్లు అంతరం ఎత్తాడు. పోదాంరా.
నువ్వు తాకున్నట్లు అందరు మేస్తాడంట.
ఓ మళ్ళా.
మడి తిరగా తాగినా స్వామిని నిన్ను ఇద్దరిని కొడతా మళ్ళా.
ఏస్తారా నువ్వు భలే విచిత్రం చేస్తావే.
ఏందో అందరు ఆకులు తిప్పిస్తున్నారు.
గా అయ్యా స్వామి.
అరే, ఏ, ప్రదీప.
ఆ, స్వామి.
ఈ బిడ్డేనా?
రా, కూర్చుందిరా.
ఊర్లో ఈ స్వామి గురించి అందరు చాలా మంది చెప్పుకుంటారు, బాగా చెప్తాడంట.
కూర్చో.
ఏరా?
గా స్వామి.
ఈ బిడ్డేనా?
అవును స్వామి.
యాడి నుంచి పట్టుకొని వచ్చినావురా? బాగా దొరికిందా పాప నీకు?
చేసి పెట్టు స్వామి.
బంధుత్వమా?
అవును స్వామి.
దూర బంధుత్వమా, దగ్గర బంధుత్వమా బుజ్జి?
స్వామి.
యా బంధుత్వమా? దగ్గరదా దూరందా?
మాది లవ్ మ్యారేజ్ స్వామి.
లవ్ చేసుకున్నారా?
అవును స్వామి.
సరే మరి వేస్తున్నా.
స్వామి, అతనే తాగొస్తాడు, బాగా చేయి స్వామి.
అదే చెప్పినాడు.
తాక్కోకుండా చెయ్యి.
చెప్పినాడు.
పట్టమ్మా బుజ్జి.
స్వామి, నా మొగుడు తాగేది నేను కాదు స్వామి.
అది కాదు బుజ్జి.
స్వామి.
మొగోడు మందు తాగుతున్నాడంటే ఆ కోటరు వాటరు, తర్వాతే మ్యాటరు. ఇద్దరికి పెడతాను బాబా, ఇద్దరికి వేస్తాను.
అట్లా స్వామి.
ఆ, ఇద్దరికి వేస్తా. రా, రా. పెట్టుకో ఒకటి గుండె పైన. మా గట్టి కనిపించుకో. ఆ పాపా.
స్వామి.
చెయ్యి పెట్టమ్మా నిమ్మకాయ పైన.
సరే స్వామి.
మందు తాగకూడదు, మందు తాగకూడదు, మందు చూస్తే కషాయంలా కావాలి, చేదు కావాలి, చేదు కావాలి. బిడ్డ మందు చూడకూడదు, మందు జోలి పోకూడదు, మందు వ్యవహారం ఉండకూడదు, మందు మాట మాట్లాడకూడదు. ఆడబిడ్డ జీవితము సంసారము నిలబెట్టునుగాక ఈ నిమ్మకాయ. లే ప్రదీప.
స్వామి.
లే, నా పౌరికి ఆ పిల్ల అట్లా దబ్బని పడిపోయింది చూడలే.
అవును స్వామి.
అయిపోలే. ఇంక నువ్వులే సంకలో పిల్లులు పెట్టుకున్నట్టు పోవచ్చు, ఈ పిల్లలు పెట్టుకొని.
చేత్తో స్వామి.
ఆ, లేపు, లేపు, లే, లేపురా, ఆడబిడ్డ లేపురా, నీ భార్యని. ఏయ్, లేపురా. ఈ ఆగు, ఎంత పెద్ద నిమ్మకాయ మంత్రం అది.
ఎక్కడున్నాం మనము?
ఆ, లే, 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 లే.
పోదాం రా ఇంటికే, లే.
ఆ?
పోదాం రా ఇంటికే.
ఎక్కడున్నాను?
ఏయ్, ఇంటికి పోదాం.
అయ్యి, ఎవరు? నన్ను పట్టుకోద్దు నువ్వు. ఎవరు నువ్వు?
నీ మొగుడినా.
అయ్యి, నువ్వు నా మొగుడు ఇంటికి ఇంత నల్లగుండావు?
ఎక్కడ నిన్ను మొగుడంటే?
అసలు నా మొగుడే కాదు నువ్వు.
స్వామి, ఏ మంత్రం వేసినావు స్వామి? మొగుడినే కదా అంటుంది ఇది.
నిమ్మకాయ పౌరు బాగా వేసినాలే. పసరు మందు కూడా పని చేయదు, అత్తరంగా ఉంటుంది నా నిమ్మకాయ పౌరు. నా నిమ్మకాయ అట్లా.
ఎక్కడ తిప్పినావు మొగుడినే మర్చిపోతుంది ఇది.
పాప, అయినా నీ మొగుడు.
అయ్యి, నా మొగుడు కాదు, మీరే నా మొగుడు. మీరే నా మొగుడు, పోదాం రండి.
ఏయ్, ఏది మాట్లాడుతున్నావు? నేను స్వామి, నన్ను ఎట్లా మొగుడు అనకూడదు, నాకు ఆల్రెడీ ఒక ఆమె ఉంది.
యాలే, మీరే నా మొగుడు.
స్వామి, ఎక్కడ వేసినావు స్వామి మంత్రము?
నేనే కరెక్ట్ గానే వేసినాలే. దీనికి అట్ల మళ్ళీ ఇంకా మైకంలోంచి బయటకు వచ్చినట్లేదు.
ఏమో ఏ స్వామి.
పాప, ఈడు నీ మొగుడు. నేను కాదు నీ మొగుడు, నీ మొగుడు ఈడు.
నువ్వే నా మొగుడు.
ఏ స్వామి, నా పెండ్లం మీద అందంగా ఉందని, సుందరంగా ఉన్నట్టుందని ఏమో చేసినావురా నువ్వు?
ఒలే ప్రదీప, తట్టుకోలే. ఇంట్లో ఉన్నదాన్ని తట్టుకోలేకపోతాను, మరి ఇది ఒకటి తీసుకోపోయినా.
ఏ, నాకు ఇక్కడ తిప్పేసినావురా?
ఏ, మన ఇంటి
ఏ, ఉండలే, ఉండే అనుష్క.
ఆ.
నేను నీ మొగుడు కాదు.
ఆ.
ఈడు నీ మొగుడు.
ఈ నెల పందెం నా మొగుడు కాదు, నువ్వే నా మొగుడు.
స్వామి, నువ్వేమో ఆకు తిప్పేసినావు స్వామి.
ఒలే, నేను వేసిన పసరు మందు యాటకో నరాలకి నెక్కి తలకాయ కొట్టినట్టుందిలే దీనికి. ఆ?
మీరేమో చేసినా నువ్వే నా మొగుడు.
ఏయ్, నేను కాదు.
ఇంటికి పోదాం రండి. స్వామి.
ఏ స్వామి, దొంగ స్వామి.
నా నాదా.
దొంగ స్వామి, ఏం చేసినాడు?
స్వామి.
దొంగ స్వామి ఏం చేసినాడు? ఏం కథ మరి? ఏయ్,
నా నాదా.
ఏయ్!
స్వామి.
ఏ, వాడంటే పడుకుంటావు నువ్వు?
స్వామి.
ఏ, వాడంటే నేను నీ మొగుడు, వాడంటే పడతావు?
నాదా.
ఏయ్, వాడు కాదు నీ మొగుడు, నేను.
నా నాదా. ఏయ్! స్వామి.
ఏయ్, వాడు కాదు నా మొగుడు, నేను నీ మొగుడు.
అయ్య, నువ్వు కాదు నా మొగుడు, నువ్వు ఎవరో తెలియదు పా. ఏమండి?
దొంగ చేశాడంట నీకు.
నా నాన్న అక్కడ ఉన్నాడు స్వామి. స్వామి.
ఎట్ట పోతుందప్పా నా పెళ్ళాము వాడంట. ఆ దొంగ స్వామి ఏమో చేసినాడు. నా పెళ్ళాం పోయిందప్పా. అయ్యయ్యయ్యయ్యయ్యయ్య. ఆ దొంగ స్వామి ఏమో ఆకు తిప్పేసినాడప్పా. నా పెళ్ళాం లేదప్పా ఇంకా. ఆ దొంగ స్వామి తిప్పేసుకు తోలుకొని పోయినాడంట.
స్వామి, స్వామి. నా స్వామి.
ఏ అనుష్క, నీ కండ్లు కాకలు కింద దొబ్బినాయా? నీ మొగుడు నేను కాదే, వాడు కరీనా కొడుకు. ఆడు చూడు, కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతున్నాడు.
నాకు తెలుసు స్వామి, వాడు పొద్దుమూకులు తాగొస్తాడు, వానికి బుద్ధి రావాలని అట్లా చేశాను స్వామి నేను.
అవునా?
అవును స్వామి.
నేను పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడనమ్మా. అగో, వాడిని నువ్వు తీసుకొని పో తల్లి, నా ఇంట పడొద్దు. ఆ? నా పెళ్ళానికి తెలిస్తే మరీ అది వాళ్ళు గుంపు, పెద్ద గుంపు, వాళ్ళంతా వేసుకొని వచ్చి నాకు నిమ్మకాయ తిప్పుతాది.
నువ్వు కూడా దొంగ పూజలు దొంగ మంత్రాలు అన్నీ చేస్తావా స్వామి?
లేదు అనుష్క, మానుకుంటాను, వదిలేయి.
మంచిగా ఉండు స్వామి. అట్లా అన్ని సంసారాలు పోవద్దు.
అమ్మా, అంటే మన నిమ్మకాయ కూడా మనకి ఎదురు తిరగొచ్చు. వద్దొద్దు నాయనా, ఈ నిమ్మకాయలు తిప్పేది ఇడిచిపెట్టి ఏడైనా నిమ్మకాయలు బయట అమ్ముకొనైనా బతుక్కుంటా.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో, మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి మా ఇట్లా జరుగుతుంటాయి కొన్ని ఆకు పూజ, నిమ్మకాయల పూజ అని ఇట్లా తిప్పేస్తాము, మీ ఎంట పడతారని. జైతుస్ ఏమీ లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరందరూ సరదాగా నవ్వుకోవడానికి నవ్వండి, 10 మందికి పంచుకొని నవ్వియండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. And bye.
ఇట్లా నిమ్మకాయలు గిమ్మకాయలు ఎక్కడ నమ్మద్దండి.